Hey guys, welcome back to Apple Beauty. Today వీడియోలో మనమైతే చాలా డేస్ అయిపోతుంది కదా giveaways అనేవి స్లిప్స్ తీసేసి, సో ఎవరు అనేది అయితే అనౌన్స్ చేసేద్దాము. అండ్ గాయ్స్, మీ అందరినీ అయితే నేను చాలా చాలా మిస్ అవుతున్నాను. మరి మీరు కూడా మిస్ అవుతున్నారా మన వీడియోస్ని? కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే మనము giveawaysలో విన్నర్స్ ఎవరు అనేది చూద్దాము. సో ఫస్ట్ థింగ్, అసలు giveawaysలో విన్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు కదా. చాలా సింపుల్ గాయ్స్, టెన్ ఓ క్లాక్ కల్లా మన వీడియోస్ వస్తాయి. ఎనీ టైం ఏ టైంలో వచ్చినా సరే మీకు నోటిఫికేషన్ అనేది డెఫినెట్లీ వస్తుంది. మరి నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే మీ అందరికీ కూడా ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అందరికంటే ఫస్ట్ మీరే వీడియోస్ అయితే చూడొచ్చు. సో వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చెప్ కామెంట్ అనేది పెట్టాలి. అండ్ వీడియో అనేది ఎండ్ వరకు ఉండాలి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి ఛానల్కి సబ్స్క్రైబర్స్ అయి కూడా ఉండాలన్నమాట. చాలా ఈజీగా అయితే మీరు వాట్సాప్లో షేర్ చేయండి. నేను మీకైతే స్లిప్స్ తీసేసి విన్నర్స్ ఎవరు అనేది అనౌన్స్ చేస్తాను. సో చాలా డేస్ అయితే అయిపోతుంది కదా, మరి ఈ రోజు కూడా టూ విన్నర్స్ని అయితే అనౌన్స్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ చేసి కామెంట్ పెట్టండి. స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో గాయ్స్, మనమైతే స్లిప్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ నేమ్ వచ్చేసి స్వప్న అండ్ సుప్రియ, అశోక్ పండు, నేత్ర గారు అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయలక్ష్మి గారు. వీళ్ళు మాత్రమే రెగ్యులర్గా ఫాలో అయ్యి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో ఇంకా విన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్లీ ట్రై చేయండి, తప్పకుండా అయితే వస్తాయి. ఇప్పుడు వీటిలో నుంచి మనము ఒక టూ స్లిప్స్ అనేవి తీద్దాము. సో ఫస్ట్ విన్నర్ ఎవరో అయితే చూసేద్దాము. వీడియోస్ రావగానే అయితే పెట్టండి. వీడియోస్ నేను పోస్ట్ చేయగానే మీరు ఫస్ట్ కామెంట్ లైక్ చేసేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇలా డెఫినెట్లీ ట్రై చేయండి, మంచి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు తీసిన విన్నర్స్కి ఏం గిఫ్ట్స్ వస్తాయో కూడా ఇక్కడ నేనైతే అనౌన్స్ చేసేస్తాను. సో మరి చూద్దాం రండి ఫస్ట్ విన్నర్ ఎవరు అన్నది. సో ఫస్ట్ నేమ్ వచ్చేసి ఎవరో చూసేద్దాము. నేత్ర గారు. చాలా లక్కీ పర్సన్ అండి నేత్ర గారు. దసరా ఫెస్టివల్ గిఫ్ట్ కూడా మేడంకే వచ్చిందనమాట. సో అండ్ సెకండ్ విన్నర్ ఎవరు అన్నది కూడా చూసేద్దాం. సో ఇంకా సెకండ్ విన్నర్ని కూడా తీసేద్దాము ఎవరు అని చెప్పేసి.
స్వప్న గారు. సో నేత్ర గారు అండ్ స్వప్న గారు కంగ్రాచులేషన్స్ అండి. ఇద్దరు కూడా వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీ అడ్రస్ అనేది నాతో షేర్ చేయండి. డెఫినెట్లీ మీకు బ్యూటిఫుల్ గిఫ్ట్ అయితే వస్తుంది. సో మరి ఫస్ట్ విన్నర్కి సెకండ్ విన్నర్కి ఏం గిఫ్ట్ ఇస్తున్నాము అన్నది నేను తప్పకుండా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అండ్ మన ఛానల్కి ఇంకా మీరు సబ్స్క్రైబ్ కాకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. చాలామంది కూడా నోటిఫికేషన్స్ అనేవి రావట్లేదు, నేను ఇంకా ఆ వీడియో చూడలేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది, ఫస్ట్ వీడియోస్ మీరు చూడొచ్చు. అలా అయితేనే మీరు గివ్ అవేస్లో విన్ అవ్వడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. సో మరి రండి, ఎవరు విన్నర్స్ అయ్యారో తెలిసిపోయింది కదా, వాళ్ళకి ఏం గిఫ్ట్స్ వస్తున్నాయి అన్నది కూడా మీతో షేర్ చేసేస్తాను.
సో గాయ్స్ చూసారు కదా ఫస్ట్ టూ విన్నర్స్ ఎవరు అని చెప్పేసి. సో టూ విన్నర్స్ నేమ్స్ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అంతేకాకుండా వాట్సాప్లో కూడా కాంటాక్ట్ అవ్వండి. సో ఫస్ట్ విన్నర్ గిఫ్ట్ వచ్చేసేసి Sri Komal fairness cream four ninety nine M R P with షిప్పింగ్తో మీకు ఫోర్ సిక్స్టీ రూపీస్ అయితే అవుతుందన్నమాట. బట్ కానీ దీన్ని మీరు ఫ్రీగా అయితే విన్ అవ్వచ్చు. చాలా ఈజీ. జస్ట్ మనకి హ్యాపీగా ఒక స్క్రీన్ షాట్ పెట్టేసినట్లయితే మీకు ఇలాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అనేవి గెలుచుకోవచ్చు. సో నేత్ర గారు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్, మీకు ఈ బ్యూటిఫుల్ శ్రీకోమల్ ఫేర్నెస్ క్రీమ్ అనేది ఫ్రీగా వస్తుంది వితౌట్ షిప్పింగ్ చార్జెస్తో. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు తప్పకుండా డిస్పాచ్ అవుతుంది. సో నెక్స్ట్ విన్నర్ వచ్చేసేసి స్వప్న మ్యామ్. స్వప్న మ్యామ్ కూడా చాలా చాలా కాంటాక్ట్లో ఉంటారు. సో మ్యామ్ మీరు ఎలా ఉన్నది కూడా నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ సెకండ్ విన్నర్కి వచ్చేసి అరోమా కేర్ పపాయ సోప్ అనమాట. ఈ సోప్ని యూస్ చేయడం వల్ల మీ స్కిన్ లైట్నింగ్ అండ్ బ్రైట్నింగ్ అవుతుంది. మోస్ట్లీ అందరికీ తెలిసిందే కదా. సో మన దగ్గర సాఫ్రాన్ సోప్స్ కూడా ఉన్నాయి వైట్నింగ్కి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, మంచి వైట్నింగ్కి హెల్ప్ అవుతుంది. సో స్వప్న గారు మీరు కూడా ఈ అరోమా కేర్ బ్యూటీ సోప్ అనేది గెలుచుకున్నారు కాబట్టి తప్పకుండా వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి నేత్ర గారు అండ్ స్వప్న గారు. సో ఈ వీక్ విన్నర్స్ ఎవరు అనేది చూసేశారు కదా. సో ఈ మధ్య నా వీడియోస్ అనేది చాలా చాలా డిలేగా ఉన్నాయి, అసలు పోస్ట్ చేయడమే కుదరట్లేదు అనమాట. సో గాయ్స్ ఎవరు కూడా మర్చిపోకుండా మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే గెలుచుకోండి. అంతేకాకుండా ప్రాపర్గా మీ స్కిన్ కేర్ అండ్ హెయిర్ కేర్కి బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ అనేవి మన ఛానల్లో ఉంటాయి, విజిట్ చేయండి. అండ్ సెకండ్ ఛానల్ బ్యూటీనెస్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే యాపిల్ బ్యూటీలో వచ్చిన వీడియోస్కి మాత్రమే పెట్టాలా, బ్యూటీనెస్కి కూడా పెట్టాలని అడుగుతారు. ఏ ఛానల్లో వచ్చినా ఒకటే నెంబర్కి వాట్సాప్ చేసేయండి. So guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.